లాల్. మాది నంద్యాల జిల్లా దగ్గర నందివర్గము. జూన్ నెల నుండి మేము వస్తున్నాము. జూన్ మాసం స్టార్టింగే డాడీ వస్తుందరా వస్తుందరా నా బిడ్డ పేరు పెట్టి పిలిచినాడు. ఎందుకు ఏడుస్తున్నావు అంటే, డాడీ నేను దేవుళ్ళో ఎదగాల, నాకు శాలరీ పెరగాలని అని అడిగింది. కానీ నెక్స్ట్ నెలకే శాలరీ పెరిగింది.
Praise the Lord.
నా భర్త మామూలు మందిరానికి వెళ్ళాడు, మేము అన్నిలేము. కానీ నేను ఒక్కదాన్ని రక్షించబడినాను. కానీ డాడీ పోయిన వర్షాకాలము నంద్యాలకు వచ్చినాడు. అప్పుడు డాడీ పరిచయం మాకి. కానీ డాడీ సాక్ష్యాలు వాక్యాలు అన్నీ బాగా అయినాయి, ఎంతో మార్చుకున్నాను నేను. కానీ డాడీ వెళ్ళాలా, ఎక్కడ డాడీ ఎక్కడ పెడతాడంటే గుంటూరు పెడుతున్నాడు అని తెలిసింది. నా భర్తకు వెళ్దామా అని నేను అడిగినాను. అడిగింటే పలకలేదు. తర్వాత ప్రార్థన చేసుకున్నా. అప్పుడు జూన్ మానసు నుంచి వెళదాం వెళ్దాం అని వచ్చింది. అప్పటి నుంచి నా భర్త ఎప్పుడైనా కానీ నేను గుంటూరుకి మీరు రాకుండా నేను వెళుతాను అంటున్నా అని ప్రతి నెల ఎంత పని నన్ను వదిలేసి ఇక్కడికి వస్తున్నా.